హలో గాయ్స్, ఈ వీడియో అయితే నాకు చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎయిట్ మంత్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు ఈ షాప్ పెట్టాలని. సో ఫైనల్గా షాప్ అయితే తీసుకున్నామండి మమ్మీ కోసం. మమ్మీకి బిజినెస్ ఏది పెట్టించాలని చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. ఫైనల్గా అయితే కిరాణా స్టోర్ అయితే చాలా బెటర్. ఆల్రెడీ ఇది కిరాణా స్టోరే. సో ఇది ఇంతకుముందు బాగా రన్ అయ్యింది. సో ఈ షాప్ ఓనర్స్ అనేవి కొన్ని రీజన్స్ వల్ల షాప్ రన్ చేయలేకపోయారు. సో ఫైనల్గా అయితే మేము తీసేసుకున్నాము. మమ్మీ అయితే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది షాప్ తీసుకున్నందుకు. సో ఆల్రెడీ ఉన్న స్టాక్ అంతా తీసేసి మొత్తం షాప్ మొత్తం ఇంకా క్లీన్ చేస్తున్నానండి. అయితే కిరాణా స్టోర్ అనుకున్నాం కదా, సో చాలా క్వశ్చన్స్ రేజ్ అయినాయి మమ్మీకి. స్టాక్ ఎక్కడి నుంచి తీసుకురావాలి, క్వాంటిటీస్ ఎంత తీసుకురావాలి, ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ మనీ అది కూడా చూసుకోవాలి. సో అన్ని వేస్లో ఇవన్నీ మమ్మీకి కొత్త కాబట్టి ప్రజెంట్ అయితే నేను హెల్ప్ చేస్తున్నాను. అంటే నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ మనమైతే అన్నీ తెలుసుకొని రేట్స్ అవన్నీ తెలుసుకొని స్టాక్ ఎంత తీసుకోవాలి, వాటి ప్రైజెస్ ఏంటి, మార్జిన్స్ ఎంత పెట్టుకోవాలి, అవన్నీ మనకి కొంచెం ఈజీగా తెలుస్తాయి కదా. సో నేను నేర్చేసుకొని మమ్మీకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే స్టాక్ అనేది మనకి తక్కువ రేట్లో ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఏ ఐటమ్స్ అనేవి ఎక్కువ సేల్ అవుతాయి, ఆల్మోస్ట్ అన్నీ తీసుకోవాలి, అన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని తీసుకుందాం స్టార్టింగ్లో అయితే అనేసి అనుకున్నాము. అండ్ వెజిటేబుల్స్ కూడా కొన్ని పెట్టాలి అన్నట్టు అనుకుంటున్నాము. సో మీ సైడ్ నుంచి కూడా ఏవైనా కొన్ని సజెషన్స్ ఇస్తే మాకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. Because ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా థింక్ చేస్తారు. సో మీ ఆలోచనలు కూడా మాతో షేర్ చేసుకుంటే అవి మాకు హెల్ప్ అవుతాయి అన్నట్టు నేను కోరుకుంటున్నా. ఫైనల్గా మొత్తం క్లీన్ చేసేసానండి. చాలా సింపుల్గా పూజ చేసుకున్నాము. నేనే ఇంటి ఆడపిల్లని కాబట్టి నేనే పూజ చేశాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలండి. మా మమ్మీ బిజినెస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని మీరు కూడా కోరుకోండి. నేనైతే దేవుడికి చాలా గట్టిగా మొక్కుకున్నాను. బిజినెస్ అయితే చాలా చాలా బాగా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నానండి. ఫైనల్గా మా డాడీ అయితే దిష్టి గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నాడు షాప్కి. ఇక్కడ మా చిన్నమ్మ మా డాడీకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎలా తీయాలి ఏంటి అనేది. సో మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కటి బాగా తెలిసింది మా చిన్నమ్మకి అనమాట. ఇలాంటివి బాగా పాటిస్తుంది. ఇంతకీ అడగడం మర్చిపోయినా షాప్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ మా మమ్మీకి అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. కామెంట్లో అందరు కంగ్రాచులేషన్స్ చెప్తే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు కూడా. పూజ అనేది ఇంకా ఫాస్ట్గా చేసేసుకున్నాము. ఇంకా మా మమ్మీ అండ్ భీష్మ పైకి వెళ్ళారు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టడానికి. కార్తీక పౌర్ణమి రోజు కదా, సో ఇంట్లో పూజ, కేదారేశ్వర స్వామి వ్రతం కానీ ఇంకా షాప్ ఓపెనింగ్ కానీ మొత్తం రెండు పనులు అయ్యేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిపోయింది మాకు రెండు కంప్లీట్ అయ్యేసరికి. సో ఫైనల్గా పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇంకా క్రాకర్స్ కాల్చాను నేను. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.